హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to yr kitchen. Today recipe వచ్చేసి గారెలండి. చాలా ఈజీగా క్రిస్పీగా చేసుకుందాం. ఎలానో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పొట్టు పెసరపప్పు ఉంటుంది కదండి, అవి నానబెట్టుకోవాలి. ఒక 2 అవర్స్ నానితే సరిపోతుంది. దాంట్లోనే ఒక గుప్పెడు బియ్యము, శనగబెల్ల కూడా నానబెట్టుకొని, నానిన తర్వాత ఒక రోట్లో వేసుకొని బాగా దంచుకోవాలి. మిక్సీ కన్నా ఇలా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 2 పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా దంచుకున్నాం అనుకో, ఇదిగో ఈ విధంగా సరిపోతుంది పేస్ట్. మరీ మెత్తగా అవసరం లేదు. కొంచెం ఉప్పు, కట్ చేసుకున్న ఆనియన్స్, జీలకర్ర, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకుందాం. కళాయిలో ఆయిల్ అనేది యాడ్ చేద్దాం. డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇక మనం గారెలు చేసుకుందాం. ఎప్పుడూ గ్యాస్ మీద కాకుండా ఇలా అప్పుడప్పుడు పొయ్యి మీద చేశారంటే టేస్ట్ బాగుంటుంది. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపు ఇలా టర్న్ చేసుకుందాం. చూసారు కదా, గారెలు అనేవి ఇలా వస్తాయి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే, ఈజీగా క్రిస్పీగా తింటుంటే తినాలనిపిస్తుంది. ఇది చికెన్ గ్రేవీలోకి అయితే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you everyone. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి.